యా బ్రదర్, మీ పేరు?
నవీన్.
ఓకే, మీకు ఎన్ని ఎకరాలు ఉంది?
ఎక్కడున్నారా?
ఎకరన్నర.
ఎక్కడున్నారు?
రైతు బంధు వచ్చిందా?
రాలే, ఇంకా వాళ్ళలేదు.
ఆ.
revanth reddy వచ్చి నుంచి ఇంకా ఆయన 6 గ్యారెంటీలు ఇచ్చిండు. 6 గ్యారెంటీలు ఒక గ్యారెంటీ ఏం కాలేదు.
ఉమ్.
ప్రస్తుతానికి అయితే రైతులు చాలా ఇబ్బంది పడుతుర్రు.
ఉమ్.
వర్షాల వల్ల బోరు బోరు లేకుండా లాగా కొన్ని వరి పంటలు ఎండిపోయినాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక 6 గ్యారెంటీలు ఇచ్చినా 6 గ్యారెంటీలు ఒకటి బస్ ఫ్రీ ఇచ్చిండు.
ఉమ్.
ఆ బస్ ఫ్రీ ఇట్లా ఆరు అందరు కొట్టుకుంటారు అలా అందరూ.
ఉమ్.
నిన్న సిద్దిపేటకు పోతే ఆ బస్ స్టాండ్లో ఒక్కళ్ళు ఒక్క కిటికీల కూర్చొని సీరియల్ ఆపుకుంటారు.
ఉమ్. ఉమ్.
ఇది చాలా
ఉమ్. ఏ దొడ్డు ఓట్లు వేసారా, సన్న ఓట్లు వేసారా?
దొడ్లు చేసినాం.
ఆ.
దొడ్లు చేసినప్పుడు ఎలక్షన్ల ముందు రేవంత్ సీఎం అయితే నేను బోనస్ ఇస్తాను అన్నాడు. ఇప్పుడేమో సన్న వాళ్ళకే ఇస్తామంటారు.
ఉమ్.
అది కరెక్ట్ కాదు. revanth reddy కూడా మాట్లాడే విధంగా కరెక్ట్ కాదు cm revanth reddy.
ఉమ్. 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 కానీ అప్పుడు చెప్పలే కదా సన్న ఓట్లకి వేస్తా అని.
చెప్పేటప్పుడు బోనస్ ఇస్తాం ఇంటర్కి అని చెప్పేసి అన్నాడు.
ఆ. ఉమ్.
ఇక పోయి ఇప్పుడు ఏమంటున్నారంటే బోనస్ సన్న వడ్లకే ఇస్తామని చెప్పేసి అంటారు.
ఉమ్.
అది కరెక్ట్ కాదు. revanth reddy చెప్పి కాదు.
ఉమ్.
బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బాగా జరిగింది అభివృద్ధి.
ఉమ్.
చాలా నిరుపేదలు కూడా పైకి వచ్చినాయి.
ఉమ్.
వీళ్ళు ఇప్పుడు హంగామా వచ్చింది. ఏమంటే ఈ కాంగ్రెస్ ఏంటంటే ఇప్పుడు వచ్చిందంటే వీళ్ళు డ్యామ్ గురించి కొట్లాడుతుర్రు, జనాల గురించి ఆలోచిస్తలేరు.
ఉమ్. ఓ.
ఎలాంటి అభివృద్ధి చెందాలని చెప్పేసి చెప్తలేరు.
ఉమ్.
ఏమైనా డ్యాముల గురించి కొట్లాడడం తప్ప మీరు ప్రజలకి సేవ చేసేది ఏం లేదు ఇప్పటికైతే.
ఉమ్. ఉమ్.
ఆగస్టు 9 నాడు రుణమాఫీ చేస్తాను ఇంతవరకు చేయలేడు.
ఉమ్.
ఆగస్టు 4 గాని లేదు,
ఇప్పుడు ఆగస్టు 15 చేస్తా అంటుండు.
నమ్మకం లేదు, అది నమ్మకం లేదు.
నమ్మకం లేదా?
ఇంకోటి ఏప్రిల్ 14 నాడు అంబేద్కర్ ఆహ్వానించిండు.
ఉమ్. ఉమ్.
మొన్న రాజీవ్ గాంధీకి పూలమాల వేసిండు.
ఉమ్.
అప్పుడు తప్పించుకుండు ఎలక్షన్ కోడ్ కూడా ఆడింది. ఇప్పుడు మొన్న ఎమ్మెల్సీ కోడ్ కూడా పడ్డది.
ఉమ్.
అది చాలా అవమానం అంబేద్కర్కు.
అంతే. ఆ. సో రైతులు అయితే ఇబ్బంది పడుతురా?
రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు, అనవసరం గోస పోసుకుంటారు ఇప్పటికైతే.
ఆ. అంతేనా? ఉమ్.
ఇప్పుడు బై ఎలక్షన్ పెట్టినా కానీ ఈజీగా ఈ kcr వస్తుంది, జరుగుతాయి ఈజీగా, కళ్ళు మూసుకొని వస్తారు kcr అంత తప్పకుండా.
బై ఎలక్షన్స్ జరుగుతాయి. అంతేనా? ఇప్పుడు ఎంపీగా వాళ్ళు గెలుస్తారు ఇక్కడ మెదక్ నుంచి?
వెంకటరామారెడ్డి పక్క,
టీఆర్ఎస్ ఆయన గెలుస్తుండా? ఎందుకు మరి టీఆర్ఎస్ పార్టీ తిరుగుతారానే?
వెంకటరామారెడ్డి గెలుస్తుండు 100%.
ఆ.
ఎందుకంటే ఆయన చాలా ఏంది చెప్పింది కదా, ప్రజా నియోజకవర్గానికి ఫంక్షన్ హాల్ ఇస్తా, రూపాయికి ఇస్తా అని చెప్పేసి చాలా సపోర్ట్ ఉంది ఆయన కూడా అంతే.
ఉమ్. ఉమ్. అంతే. మీకు ఎన్ని ఎకరాల భూమి ఉందావా?
మాకా అంత మా మామ పంటనే ఉంది.
ఆ.
4 ఎకరాలు 5 ఎకరాలు ఉంది.
4 ఎకరాలు ఉందా? రైతు బంధు వచ్చిందా?
వచ్చింది, ఇప్పుడు రాలే రాలే.
రాలే. ఇప్పుడు ఎంత ఇస్తాను రైతు బంధు ఎకరానికి?
5,000 ఇచ్చిండు kcr.
5,000 ఇస్తాను. 15,000 ఇస్తాను కదా సంవత్సరం పొద్దునైనా.
ఇయ్యలేడు కదా మరి, ఇయ్యలేదు.
ఇయ్యలే? అడగాలిగా మరి మీరు.
అడిగితే ఇయ్యలేరు, ఇస్తారేమో అనుకుంటున్నాం.
అంతేనా? ఇప్పుడు ఏ దొడ్డు ఓట్లు వేసారా, సన్న ఓట్లు వేసారా?
దొడ్డు వడ్లు వేసిన
దొడ్డు. ఇప్పుడు అప్పుడు ఏం చెప్పిండు అసెంబ్లీ ఎలక్షన్ల కంటే ముందు 500 బోనస్ ఇస్తా అని చెప్పిండు వరి పంటకు క్వింటాల్కి. ఇప్పుడు ఓన్లీ సన్న ఓట్లకి ఇస్తా అంటుండు. మరి మా దొడ్డు ఓట్ల పరిస్థితి ఏంది మరి?
ఇయ్యాలి కదా చెప్పినప్పుడు ఇయ్యాలి మరి.
ఉమ్. ఉమ్.
సన్న ఓట్లకి ఇస్తా అంటుండు.
సన్నవడ్లు మేము వేయనేయలేము, మొత్తం దొడ్డట్లు వేసుకున్నాం.
అంతేనా? ఇప్పుడు ఎట్లుంది congress party పరిపాలన? బాగానే ఉందా?
బాగానే ఉంది.
బాగానే ఉంది. ఉచిత బస్ ఎక్కుతురా?
ఎక్కుతున్నాం.
ఎక్కుతురా? కొట్లాడుతురా ఏమన్నా? మంచిగా సీట్లు దొరుకుతున్నాయా?
ఇక దొరికే కాడికి దొరుకుతున్నాయి, లేకుంటే కొట్లాడుతారు.
ఇప్పుడు ఫ్రీ బస్ అవసరమేనా అమ్మ? దాని బదులు ఇంకేమైనా చేస్తే మంచిగా ఉంటుండేనా?
ఇక తెలియదు.
తెలియదు. ఇప్పుడు నెలకు 2500 ఇస్తా అన్నాడు మీకు.
ఇయ్యలేదు.
ఇయ్యలేదు. అన్నీ ఇయ్యలే ఇయ్యలే అంటున్నావు, మళ్ళీ మంచిగా ఉంది అంటావు మళ్ళీ.
బస్ ఫీర్ అయితే ఉట్టిగా ఉంది. ఇక మాకు 2500 ఇస్తానంటే వేయలేదు కదా, మరి వేయలే.
మేడం బస్సు ఫ్రీగా పెట్టింది కాబట్టి ఎక్కుతురు, లేకపోతే బస్సు ఎక్కపోతుండే ఇక మనం.
ఎందుకు ఎక్కం? పైసలు పెట్టుకునే లెక్క మేము ఎక్కినాం.
ఎక్కిరు. 2500 అయితే వస్తలేవు.
వస్తలేవు.
అంతే. అన్న నమస్తేనే.
నమస్తే సార్.
ఏం పేరు అన్న పేరు?
నా పేరు శ్రీనివాస్.
ఓకే. సో ఎన్ని ఎకరాలు ఉందన్న మీకు?
నాకు 2 ఎకరాల పొలం ఉంటుంది.
2 ఎకరాల పొలం. రైతు బంధు వచ్చిందన్న?
రైతు బంధు ఇంకా రాలేదు.
ఎందుకు 5 ఎకరాల లోపున్న వాళ్ళకి ఇచ్చినట్టు కదా?
వేసిర్రు కానీ నాకు పడలేదు. అయితే నాకు ఇంకా ఇవరకైతే రాలేదు. ఇది ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ ఏమంటుందంటే సన్నోడ్లు పండిస్తేనే మేము బోనస్ 500 ఇస్తామని అంటుర్రు. మాకు ఎట్టు అర్థం కాకుంటున్నది అసలు. ఇచ్చినప్పుడు వాగ్దానాలు ఏమో వడ్లకని చెప్పారు, మళ్ళీ ఇప్పుడు అలాగలాగా డివైడెడ్ చేసి చెప్తుర్రు సన్నొడ్లు దొడ్డొడ్లు అని.
అవును.
పంటలో ఒక దగ్గర సన్నొడ్లు పండుతాయి, ఒకసారి దగ్గర దొడ్డొడ్లు పండుతాయి. కొన్ని జాలల్లో ఒక్కొక్క తీరుగా ఒక తీరుగా ఉంటుంది. మరి దొడ్డొడ్లు పండించిన వాళ్ళు అంత ఏం కావాలి? మాకు ఉన్నటువంటి పరిస్థితుల్లో మేము దొడ్డొడ్లే పండియగలుగుతాం. మాకు సన్నొడ్లు పండవు. పండిస్తే కొద్దిగా తక్కువ పండుతాయి, మళ్ళీ అంతగా దిగుబడి రాదు. సన్నొడ్లు ఏమో తక్కువ దిగుబడి వస్తాయి కాబట్టి దొడ్డొడ్లు అయితే ఎక్కువ దిగుబడి వస్తాయి. అందుకే దొడ్డొడ్ల మీద ఆధారపడి ఉంటాం.
ఇప్పుడు సన్నోట్లు కూడా ఇంటి మందం వేసుకుంటారు కదన్నా? అంతే కదా?
అది వానాకాలం అయితే వేసుకుంటాము, యాసంగి అయితే అసలు వేసుకోలేము. అది
ఓకే. ఇప్పుడు ఆనాడేమో అసెంబ్లీ ఎలక్షన్ల ముందు వరి పంటకు అని చెప్పిండు, సన్న వడ్లకని ఏం మెన్షన్ చేయలే.
వరి పంట ఏమి డివైడ్ చేసి ఏది చెప్పలేదు. వడ్లకు మాత్రమే బోనస్ 500 ఇస్తామని చెప్పినటువంటిది. ఇప్పుడు 500 కాదుగా సన్నొడ్లకే ఇస్తామని చెప్పేసి.
ఇప్పుడు ఒకవేళ ముందే చెప్తే మీరు సన్నోట్లే వేస్తుండేనా?
అంత ముందుకు ఉన్న గవర్నమెంట్ అయితే అప్పుడు kcr ఒకసారి చెప్పిండు సన్నొడ్లు వండియమని. అదే విధంగా చెప్తే మేము కూడా సన్నొడ్లే వండిస్తుంటిమి. మరి ఆ బోనస్ అన్న ఇప్పుడు మాకు కొంచెం హెల్ప్ అవుతుండే. నేను ఆ విధంగా కూడా చెప్పలే కదా ముందుగా.
రైతు బంధు ఎందుకు రాలే? kcr ఉన్నప్పుడు మీకు రైతు బంధు వచ్చిందా?
వచ్చింది, అది కంటిన్యూ వచ్చింది.
మరి ఎందుకు కట్ అయింది మరి ఈసారి?
ఈ ఎలక్షన్ కూడా మరి మనకు గవర్నమెంట్ మారిందనా లేకపోతే ఎందుకో కానీ ఇంకా అయితే పడలేదు. మరి నెక్స్ట్ ఇంకా ఏమన్నా పడేది ఉందా మరి తెలియదు ఇక. మేము అట్లనే అయిపోయింది.
ఓకే. ఇబ్బంది పడుతున్నా నిజంగా రైతులు?
చాలా ఇబ్బంది అవుతుంది మాకు.
అవునా?
అదా ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయిందని బాధపడన్నా లేక కాలం కొంత ఇబ్బంది పెడుతుందని బాధపడన్నా మాకైతే ఇప్పుడు ఈ కాలం కూడా వర్షాలు పడుతున్నాయి. వర్షాలు అసలు పడే టైంలో వర్షాలు పడలేదు. ఇప్పుడేమో అనవసరమైనటువంటి వర్షాలు పడి మమ్మల్ని చాలా ఇబ్బంది అవుతుంది మాకు.
ఇప్పుడు ఆగస్టు 15 రైతు రుణమాఫీ చేస్తా అంటాడు, పబ్లిక్ నమ్ముతురా? రైతులు నమ్ముతురా ముఖ్యంగా?
ఏమో ఇక అదైతే నమ్మట్లేదు. ఇంతకుముందుకు ఇచ్చిన ఇటుకే అసలు దరిదాపులో లేదు, ఇక అసలుకే లేదు. మళ్ళీ ఆగస్టు 15 అనేది అది కళ్ళ కపటమే అని నాకైతే అర్థమవుతుంది.
అంతే.
అయితే అది ఎత్తేసే ప్రయత్నమే తప్ప అందులో ఎలాంటి నమ్మకం అయితే లేదు.
ఇప్పుడు kcr ఉంటేనే బాగుండు అన్న ఆలోచనకు రైతులు వచ్చిరా?
నాకైతే అదే అనిపిస్తుంది.
అంతేనా?
మాకు రైతు బంధు కాకు ఇంకొంచెం కొంచెం ఇంకొక 5 ఏళ్ళు ఉంటే బాగుండేమో కొంచెం ఇక అది అనిపిస్తుంది ఇప్పుడు. ఇంతకుముందు కొంచెం మార్పు వస్తుందేమో అని ఆశపడ్డాము. ఆ మార్పు అనేది ఇక అది గవర్నమెంటా, సెంట్రల్ గవర్నమెంటా, రాష్ట్ర గవర్నమెంట్ అని కాదు, కానీ ఇక మాకు మార్పు కోరుకొని వేసినందుకు ఇప్పుడు మాది మాకే మంచిగా
చెప్తాను మంచిగా. ఎవరు గెలుస్తారన్న ఎంపీగా, మెదక్ ఎంపీగా?
ఇప్పుడైతే టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఎంపీకి వెంకటరామరెడ్డి గెలుస్తాం, పక్కా గెలుస్తాం.
వెంకటరామరెడ్డి గెలుస్తాడా? అవునా? అంతేనా? యా, ఓకే. మీకు ఎన్ని ఎకరాలు ఉందన్న?
35 గుంటలు.
35 గుంటలు అంటే ఎంత ఎకరమా?
తక్కువ ఉంటుంది, 5 తక్కువనే ఉంటుంది.
ఎకరం తక్కువ. దానికి రైతు బంధు వచ్చిందా మరి?
ఎకరంలో ఉన్న వాళ్ళకు పడ్డది.
పడ్డదా? ఎంత వచ్చిందన్న?
నాది 4300.
4300 వచ్చింది. ఇప్పుడు ఈయన 15,000 ఇస్తా అని చెప్పిండు అనుకుంటా సంవత్సరానికి, అవునా? అంటే అంతనే కట్టించిండా, తక్కువ ఇచ్చిండు ఏమన్నా?
సేమే ఇచ్చిండు, kcr ఇచ్చినంతనే పడ్డది.
ఈయన ఎక్కువ ఇస్తా అని చెప్పే కదా, ఇవ్వలేదు.
ఇవ్వలేదు, ఇవ్వలేదు.
ఏం వేసావు? దొడ్డు ఓట్లు వేసినావు, సన్న ఓట్లు వేసినావు?
దొడ్డు చేసి
అవునా? ఎన్ని క్వింటాలు వచ్చిందన్న?
ఇంకా ఇంకా కాంటానే కానీ ఇంకా పెట్టలేదు.
ఎంత వస్తుంది నార్మల్గా? ఒక 50 క్వింటాలు వస్తుందా?
రాదు, అంత రాదు.
ఎంత వస్తుందన్న?
20 వస్తుంది, 20 వస్తుంది.
20 వస్తుంది. ఇప్పుడు ఆనాడు వరి పంటకు 500 రూపాయలు బోనస్ అని చెప్పిండు, ఇప్పుడు ఓన్లీ సన్న ఓట్లకు అంటుండు. మరి ఎట్లా మీ పరిస్థితి ఏంది?
మాకు సన్నవాళ్ళు దొడ్డు వాళ్ళు ఏమని చెప్పలేదు. మేము చెప్పలే, ఏదో యాసంగి దొడ్డు వాళ్ళు వేస్తామని చెప్పి దొడ్డు వాళ్ళు వేసినాం. సన్నవాళ్ళు మేము వేయలేదు.
ఇప్పుడు మరి సన్న ఓట్లకి 500 బోనస్ అంటుండు.
బోనస్ అంటుండు కానీ సన్నవారు చెప్పలేదు కదా మాకు, సరిగ్గా ఏమని చెప్పలేదు కదా. అప్పుడు అరే అప్పుడు చంద్రశేఖర్ మన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, టీఆర్ఎస్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏమని అప్పుడు అన్నాడు, వేసినాం.
అంతే.
ఈయన ఏమని చెప్పలేదు, వేయలేదు.
ఇప్పుడు రైతు రుణమాఫీ చేస్తా అంటుండు ఆగస్టు 15న.
అది ఎప్పుడు గ్యారంటీ అనేది చెప్పలేము అంతే
అంతే.
అంటుండు. 9 గ్యారంటీలు అన్నాడు కానీ ఏది గ్యారంటీ లేదు ఇప్పటి వరకు, గ్యారంటీ ఏది లేదు.
అంతే. ఇప్పుడు మార్పు కోరుకున్నాం, కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చినాం. ఏమైనా మార్పు కోసం revanth reddy పనిచేస్తున్నట్టు?
అది చేస్తాడో చేస్తాడు కూడా నమ్మకం లేదు, ఆశ కూడా లేదు.
అంతే.
అది చేస్తాడా చేయడని కూడా ఆశ కూడా లేదు.
టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడే రైతులకు మంచిగా ఉంటుండే, అంతేనా?
మేలుండదు. బోర్లు కూడా ఇది ఇప్పుడు స్టోరేజ్ కూడా చాలా తక్కువ అయిపోయింది.
అంతే.
వాళ్ళు ఎప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడు ఎనీ టైం నీళ్ళు వచ్చినాయి. ఇప్పుడు నీళ్ళే బంద్ అయింది.
అంతే.
ఒకసారి ఇచ్చిండు హరీష్ రావు టార్చర్ పెట్టాక ఒకసారి రెండుసార్లు ఇచ్చిండు అంతే. ఇప్పుడు మొత్తం బంద్. అప్పుడు ఎనీ టైం పోయింది, ఇప్పుడు బంద్ బంద్.
ఓకే.